ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి.
నేనైతే ఇగో ఈ టమ్ ఈ టమాటోస్ అన్ని కట్ చేశాను, ఈ పచ్చిమిర్చి అన్ని కట్ చేశాను.
వీళ్ళు చూడండి ఏం చేస్తున్నారు.
ఇంకా ఇగో ఇవన్నీ చేయాలి, పొటాటోస్ చేయాలి ఇప్పుడు.
పొటాటోస్ నేను గీరిన
గిరినా పొటాటో పొట్టు తీసా అంతే కదా.
వేసుకోవాలి.
వాలు ఏం వాలు?
ఆవాలు.
ఆవాలా? నిజమే నాదేలే పాపం.
అతిగా ప్రేమిస్తే
ఫలితం ఫలితం
శాపం. కట్ చేసుకున్న మిరపకాయలు అందులో వేసుకోవాలి.
దీంట్లో ఆనియన్ కూడా వేసుకోవచ్చు.
టమాటా
టర్మరిక్ పౌడర్ వేసుకోవాలి.
బుడిపిని బుడిపిని నీకు ఒక ఆర్డర్ పొటాటో చిప్స్ చేయమంటున్నా.
ఇద్దరి నుంచి ఆర్డర్ పిన్ని నీకు.
మరి నీళ్ళు నేను చేస్తా, అన్నీ చేస్తా, కానీ మరి వాటర్ కావాలి కదా. వాటర్ ఎట్లా?
బుడిపిని నేను చేస్తా. బుడిపిని I will do potato chips.
You will do but you can't.
Place no
We don't having water in our house.
water ఎందుకు పొటాటో చిప్స్?
తర్వాత గిన్నెలు అయితే ఇక ఏం చేస్తావు? మరి ఫస్ట్ దగ్గరే చూసుకుంటావా, తర్వాత ఇది కూడా చూసుకోవాలి.
నేను అనుకున్న ప్లాస్టిక్ ప్లేట్లు వేస్తారేమో అనుకున్నా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ప్లాస్టిక్ బౌల్ తేవాలి.
సింధు
ప్లాస్టిక్ బౌల్ తెచ్చి మళ్ళీ వండుకున్నాక పడేయాలి గిన్నె.
పట్టుకో, నేను అందులో
సరిపోయారు ఇద్దరూను.
టమాటోస్ వేసుకోవాలి ఇప్పుడు.
టేపు ఉందా?
గిట్లాంటిదా?
గిట్టుంటిది ఉందా అసలు?
రబ్బర్ టిప్
చూడుకో, అది సెల్ఫ్లు ఉండేగా గిట్లాంటి బ్లూ కలర్ టేప్.
ఆ వేసే మీదికెళ్ళి
ఏ నేను పోలేను చూడు, నా కాలు.
ఆడ గ్యాప్ ఉంది.
Guys, welcome back to our channel. ఈరోజు మేము మా ఇంట్లో వంట చేస్తున్నాం అనమాట. రోజు మా ఇంట్లో పెద్దవాళ్ళే వంట చేస్తారు. ఈరోజు మేము కూడా ఒకసారి ట్రై చేద్దాం అనేసి, అందరికి ఇంట్రెస్ట్ లేదంట వంట చేయడానికి.
అందరు అవుట్ ఆఫ్ సర్వీస్.
సో అందరూ అలానే ఉన్నారు, తినే వాళ్ళు తింటున్నారు, పడుకునే వాళ్ళు పడుకుంటున్నారు. సో ఇప్పుడు మేము ఖాళీగా ఉన్నాం అనేసి వంటలు చేస్తున్నాం అనమాట. టూ కర్రీస్ అయితే చేస్తున్నాము. టమాటో కర్రీ అక్కడ అవుతుంది, అండ్ ఇక్కడ పొటాటో చిప్స్ మేము చేస్తాం. చిప్స్ కాదు, పొటాటో కర్రీ అయితే మేము ఇప్పుడు చేస్తున్నాము.
అదే పొటాటో కర్రీ కర్రీనే చిప్స్ లాగా చేస్తాం.
అక్కడ చూపిస్తుంది
చాలాసార్లు వంట చేసినా కానీ ఇంతమందికి ఎప్పుడు చేయలే వంట. ఎట్లయితుందో నాకు కూడా తెలియదు, కానీ ఎట్లయినా తినాల్సిందే, ఎందుకంటే వేరే ఆప్షన్ లేదు. లేదంటే ఇక వాళ్ళే వండుకోవాలి.
పిన్ని, నేను ఇది చేస్తా పొటాటో, నువ్వు చెప్పు నేను చేస్తా.
ఓకే Okay right.
So ఇప్పుడు మా పిన్ని టమాటో కర్రీ వండుతుంది, నేను పొటాటో కర్రీ చేస్తున్నా.
ఇప్పుడు మేము ఆయిల్ లేకుండా పొటాటో కర్రీ చేస్తాం. ఏముంది, ఆయిల్ లేకుండా వేయాలి అంతే. అది ఉంటే ఉంటుంది, పోతే పోతుంది.
ఫ్రై ఫ్రైకి ఆయిల్ కావాలి కదా.
నిజం చెప్పు పిన్ని, లేకుంటే మనం వంట ఎవరు తినరు, మళ్ళీ మనమే తినాలి.
ఆయిల్లెస్ ఫ్రై అంటారు దాన్ని.
Oilless fry.
కాకపోతే మాడిపోయి అంత బ్లాక్ అయిపోతుంది. ఆయిల్
సో ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయాయి. నెక్స్ట్ మనం స్టార్ట్ చేద్దాం.
ఇడబెట్టు, తర్వాత ఊగదు కానీ ఫస్ట్ ఆయిల్ వేయి.
ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి.
ఫస్ట్ పొటాటోలో ఆయిల్ వేస్తున్నాను.
పొటాటోలో కాదు.
నాకు అసలు నాకు అసలు వంటనే చేయరాదు, బట్ ఈరోజు వంట చేస్తున్నా.
ఏ ఆపు.
ఎలా అవుతుందో ఏమో చూద్దాం. ఆయిల్ ఎంత వేయాలేమో అర్థం కావట్లేదు. సరే ఇంకొంచెం పోస్తా.
ఆయిల్లెస్ ఫ్రై అన్నది పిన్ని.
ఇప్పటికే కొంచెం ఎక్కువైంది. ఇగో నెక్స్ట్ మేము ఆల్రెడీ ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకున్నాం ఇవేంటి కట్ కొత్తిమీర, కరివేపాకు, ఇంకా పుదీనా.
కొత్తిమీర, కరిపత్త.
పుదీనా ఫ్లేవర్ కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు.
అన్నీ
కానీ ఇది వేస్తే మాత్రం చాలా హెల్తీ అండ్ బాగుంటుంది టేస్ట్. ఎక్కువ వేసుకోవద్దు అట్లా అని, ఎక్కువ వేసుకుంటే చేదైపోతుంది.
చేదైపోతుంది అది.
ఇదేమో ఆలుగడ్డ కర్రీలోకి
మంచి ఇవి. ఈరోజు మా పిన్ని నేను చేసే వంట ఎవరైనా తింటారో తినరో ఇంట్లో.
తింటారు, కానీ తర్వాత ఉంటారో లేదో నాకు తెలియదు.
మేము తింటాంలే, మేమైతే తింటాం.
నన్ను తీయకు జరా ప్లీజ్.
నంది నువ్వు తింటావా?
ఏంటిది?
ఈరోజు అందరూ అవుట్ ఆఫ్ సర్వీస్ అనమాట, అందుకే మా టైం వచ్చింది.
ఎస్.
బల్లాల దేవా దా,
ఎవరు?
ఎవరు
నువ్వే
నువ్వే.
ఏం చేయాలి?
ఓ కట్టప్పారా, కట్టప్ప దా.
కట్టప్ప.
కాదు నందిని, ఆడ వాటర్ పడేది చూడు.
నందిని, ఆమె పేరు ఏం పేరు?
శివగామి ఎక్కడా?
ఎవరి పేరు? నేను అనుకున్నదిగా.
ఇగో ఈమె, ఇగో ఈమె,
శివగామి.
ఓ
ఇగో ఈమె దేవసేన. ఈమెనే రాజ్యానికి యువరాణి.
అనుష్క శెట్టి.
విజయేంద్ర బాహుబలి ఎక్కడా?
మహేంద్ర బాహుబలి ఎక్కడా?
విజయేంద్ర కాదా?
కాదు,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఫస్ట్ ఆయన పేరేం పేరు?
అమరేంద్ర బాహుబలి.
షాట్
టమాటా కూరలో లోపడున్నాడు
లోపల ఉన్నాడు ఎవడైనా.
మహేంద్ర బాహుబలి.
ఏమి పేరేం పేరు?
ఇగో వచ్చింది.
పిన్ని ఏమో పేరన్ను.
శివగామి.
ఇగో శివగామి.
శివగామి.
వస్తున్నావు కదా, జుట్టు పొడుగుంది శివగామిది.
పాపం.
ఈయన ఏమో అలా అనుష్క వాళ్ళ బాగుంటాడు, ఆయన పేరు ఏం పేరు?
భావన.
అరే అలా బావ పేరు ఏదో ఉంటది కాదు, అలా బాగుంటాడు
ఆయనే రానా.
ఇంకొక ఆయన ఉంటాడు,
ఒక ఆయన,
ఆయన పేరు తెలియదు పిన్ని, ఆయన పేరు తెలియదు.
కామెడీ కామెడీ ఉంటాడు ఫస్ట్ లా.
ఆయన బాణం పట్టుకొని నేర్పిస్తాడు కదా దాంట్లో అనుష్కకి.
ఆడే ఫస్ట్ నాకు అన్ని వచ్చని యాక్షన్ చేస్తాడు చూడు, అది మర్చిపోయినావా దేవత?
అదే కానీ పేరు తెలియదు.
కమెడియన్ అనమాట.
అమ్మ నువ్వు వీళ్ళకి రాకు పో, అటే పో.
ఇది ఆయిల్ హీట్ కాలే, ఇంకా కొంచెం కావాలి.
అదే దాన్ని మర్చిపోయినావు అనుకో, అది అటు కాకుండా ఇటు కాకుండా
లేదు లేదు ఆయిల్ ఇంకా హీట్ కాలేదని వెయిట్ చేస్తున్నాను అనమాట.
వేడి
మా ఇంట్లో దేవసేన వంట చేస్తే అందరు తింటారు.
తీసుకో.
అన్ని వంటలు ఇలా డ్యాన్స్ చేసుకుంటూనే చేస్తుంది.
అప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో, ఎంత జాలీగా ఉంటుందో కదా.
కాకపోతే ఒకసారి చక్కెరను చూసి ఉప్పు అనుకుంది.
ఎవరు ఎలా నేనేమనుకోలే.
నువ్వే ఏంది ఆవాలు ఇస్తున్నావు, జీలకర్ర
ఇగో
ఆవాలు ఒకటే ఇస్తుంది, ఆవాలు ఒకటే ఇద్దామని నేను చూస్తున్నా.
ఎప్పుడైనా ఆయిల్ మరీ ఎక్కువ వేడైనాక అంటే కొంతమంది అంటే కొన్ని కర్రీస్లలో ఆవాలు వేసుకోము మేము, ఎగ్గులు అలాంటివి.
అసలు రెండు మిక్స్ చేయాలి కదా, ఇప్పుడు ఏం చేయాలి?
సో అందుకోసం మళ్ళీ మనం డివైడ్ చేయలేం కాబట్టి ముందే మనం వేరు వేరుగా వేసుకుంటాం అనమాట.
సరే సరే, అది జీలకర్ర, ఇది
ఇది
ఆవాలు.
ఆవాలు.
చాలు, మరీ ఎక్కువైనాక వేడి చేయొద్దు ఎప్పుడైనా, ఎందుకంటే మొత్తం కింద పడిపోతుంది. కొంచెం ఆగు కదా.
కట్ చేసుకున్న మిరపకాయలు వేసుకోవాలి.
కొంచెం దూరం, కొంచెం దూరం. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేస్తున్నాను. చిన్ననే ఉంది.
ఓసిడి పేషెంట్స్ ఉంటే ట్యాగ్ చేయండి ఇది, ఎందుకంటే ఇట్లా గ్యాస్ మీద ఏమైనా పడగానే ఒక్క చుక్క పడ్డా వెంటనే దులిపేయాల్సి వస్తుంది నాకు. That is called O C D.
Like me.
కొంచెం ఏమైనా పడంగానే అస్సలు ఊరుకోదు ఇక, దాని మీదనే దాని మీదనే ఉంటుంది ఇక.
అవును పిన్ని,
ఇక కొందరైతే ఈడ ఇంత మొత్తం ఈడ ఛాయ పడుతుంది, ఈడ పా మొత్తం పొంగిపోతాయి, ఇవన్నీ పాలు పడతాయి, అట్లయినా వంట తిప్పుతా ఉంటారు ఇట్లా. ఓ
మనం సెల్ఫ్ ట్యాగ్ చేసుకుందాం పిన్ని.
పిన్ని ఆమె చూడు, గుడి పిన్ని ఆమె చూడు ఎట్లా చూస్తుంది.
అయ్యా నీకేమైంది పొట్ట?
ఇగో
అగో కింద మొత్తం తిరుగుతుంది. వంటలు అందరు చేస్తారు కానీ కొంతమంది నీట్నెస్ ఫాలో అవుతారు. ఇప్పుడు నా అలాంటి వాళ్ళు ఉన్నారనుకో, ఈ గ్యాస్ మీద కొంచెం ఏదైనా డ్రాప్ ఆయిల్ డ్రాప్ పడ్డా లేదంటే వాటర్ డ్రాప్ పడ్డా వెంటనే రబ్ చేసేస్తాను. నెక్స్ట్ మధ్య మధ్యలో ఏమైనా అంటే దానికి వెంటనే కడిగేసుకుంటా. అలాంటి వాళ్ళు ఉంటారు చాలామంది ఓసిడి పేషెంట్స్. ఇంకా కొంతమంది ఉంటారు వాళ్ళైతే ఇక్కడ పాలు పడతాయి, చాయ్ పడుతుంది, తర్వాత పక్కనే అన్నము గంజి ఉంటుంది కదా, గంజి కూడా పడుతుంది.
అబ్బా
అట్లయినా వాళ్ళకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, దబ్బా దబ్బా తిప్పుతూనే ఉంటారు, ఇట్లా తిప్పుతూనే ఉంటారు. ఇక టమాటాలు ఆడబడతాయి, కొత్తిమీర ఆడబడతాయి, కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా వాళ్ళ మైండ్లో ఒకటే ఉంటుంది, వంట చేయాలి, తిప్పాలి, పొయ్యాలి, ఇదే పని.
అవును, మరి వంట అయిపోయిందంటే ఎంతైనా క్లీన్ చేసుకోవచ్చు కదా. అక్కడ వంట ఇక్కడ క్లీనింగ్ ఎందుకంటే అంత అవసరం?
అబ్బో అసలు ఎంత డిస్టర్బెన్స్ ఉంటుంది తెలుసా నాకైతే. ఈ కూర కంటే ఫస్ట్ ఈ పక్కన ఉన్నాయే కనబడతాయి, ఇవన్నీ క్లీన్ చేసుకున్నాకనే అప్పుడు వంట చేస్తాను. ఇట్లా మీలా మీ ఇంట్లో కూడా ఎవరైనా ఉంటే ట్యాగ్ చేయండి, ఇలా కూడా ఎవరైనా ఉంటే ట్యాగ్ చేయండి.
సో చూడండి, మేము ఇప్పుడు రెండు వంటలు చేస్తున్నాం అనమాట.
అది టమాటో, ఇది పొ ఇది పొటాటో.
చూద్దాం ఎవరి వంట దగ్గర ఎక్కువ ఎక్కువ చెత్త పడుతుంది, ఎవరు ఎక్కువ క్లీన్ ఉంచుకుంటారో చూద్దాం. నెక్స్ట్ వీడియోలో చూసేయండి మీరు.
కట్ చేసుకున్న ఆలూస్ అన్నీ వేసుకోవాలి.
కట్ చేయకుండా వేస్తారా మరి వాళ్ళు?
అవును పిన్ని, వేరే ఏమన్నా వేస్తారు.
చిన్న చిన్న పొటాటో పొటాటోస్ ఉంటాయి, స్వీట్ పొటాటోస్ అంటే చిన్న చిన్నవి, అవిటితో కర్రీస్ చేస్తారు తెలుసా, చిన్నవి స్మాల్. కాకపోతే వాటిని మనము కొంచెం క్రిస్పీగా తీసుకోవడానికి తినడానికి మాత్రం యూజ్ చేస్తాం కదా.
ఇక్కడ చూపి ఉడుకుతుందిగా.
ఏమన్నా ఏమంటారు, కొంచెం డ్రింక్స్ అట్లా తీసుకునే వాళ్ళు అప్పుడు యూజ్ చేసుకోవడానికి కొంచెం కారం కారం యూజ్ చేస్తారు కదా, అప్పుడు యూజ్ అవుతాయి అవి. అలాంటి చిన్న చిన్న క్రిస్పీగా యూజ్ చేసుకోవచ్చు. షేవ్ అలాంటివి చేస్తాం చూసినావా, అవి మొత్తం స్మాష్ చేసేసి దాంట్లో షేవు కొంచెం మిక్చర్ అవన్నీ వేసి కూడా చేసుకోవచ్చు.
ఫస్ట్ టమాటోస్ వేయాలి కదా పిన్ని దీంట్లో పొటాటోలోకి.
వేయొద్దు, అది కొంచెం అయిపోయినాక ఇదే
నెక్స్ట్
అడగంటకుండా చూసుకో, ఊకే కలపకు. ఇది ఇది వేసి తర్వాత పసుపు
నెక్స్ట్
ఇలా మూత పెట్టేసుకొని,
కారం ఉంటే అది తెలిసి కూడా కారం పొడి వేద్దామని ట్రై చేస్తున్నారు.
అంటే ఇది చాలా కారం ఉంటుంది, కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది, అందుకని లైట్గా వేస్తున్నా నేను, ఎక్కువ వేయట్లేదు. కొంచెం చప్పకుండా ఏం కాదు, కానీ మరీ ఎక్కువ కారం అయితే కొంచెం కష్టం. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి.
ఇవాళ ఏమొస్తుంది? ఇక్కడ దగ్గర ఉంటేనేమో బాగుండేది. గీటు గీటు గిట్ల లైన్ల లైన్లతో.
ఏం చేస్తున్నావు అక్క?
ఏమో పిన్ని, ఏదో ట్రై చేస్తున్నా.
కలపడంలో కూడా ట్రైయా?
One hand.
దా అమ్మ ఆలుగడ్డలు రా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది దీని మీద పెట్టద్దు, కాలు మీద ఎప్పుడైనా
ఎస్.
తిప్పి పెట్టాలి. ఓకే, కొంచెం గ్యాస్ ఉందా?
అటు పోయినా పిన్ని వచ్చేసరికి పోయింది.
అది నీ బాధ్యత. కూర అయిపోయింది, రేపు అవుతుంది, లేకపోతే కూర అనేది చూడ కొంచెం అయినా అయినాయా
ఇంటికి పడ్డది.
చూసుకో. అందుకే
ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓకే.
మళ్ళీ ఎక్కువ
అండ్ దీంట్లో కొంచెం పసుపు,
అది కొంచెం కాగానే టమాటాలు
ఇది కొంచెం మిక్స్ చేసుకోవాలి బాగా.
ఇగో దీంట్లో వాటర్ పోసి పెట్టిన పైన ఇట్లా చేస్తే మాడిపోదు అనమాట. అంటే కిందికి అడుగు అంటకుండా కర్రీ అనేది కొంచెం పై పైకి వాటర్ వచ్చేస్తే తొందరగా ఉడుకుతుంది కూడా. ఇట్లా అయితే మనం అప్పుడు కర్రీలో వాటర్ పోసుకుని పోసుకోకపోయినా ఏం కాదు ఇట్లా చేస్తే.
సో అప్పుడప్పుడు కొంచెం స్మార్ట్ వర్క్ కూడా చేస్తూ ఉండాలి కదా.
నెక్స్ట్ నేను మేము దీంట్లో ఇదేమంటారు పిండి, పుంటికూర, పుదీనా పుదీనా కొత్తిమీర ఈ రెండు వేసుకున్నాము.
కరివేపాకు,
కరివేపాకు కరివేపాకు పుదీనా కొత్తిమీర మూడు. నాకు ఉల్లిగడ్డ వచ్చింది, తర్వాత మాట్లాడదాం ఇది.
నాటుకుంటి కూర, నాటుకుంటి కూర.
సో మేము దీంట్లో ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా మూడు వేసి వాటర్లో మంచిగా దాన్ని వాష్ చేసి దీంట్లో వేసాము.
ఆ మూడు తర్వాత ఇంకొన్ని కూడా వస్తాయి.
పుదీనా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, కాకపోతే ఎక్కువ అయితే చేదు కూడా అవుతుంది. నెక్స్ట్ దీంట్లో టమాటోస్.
కాదు, పుదీనా హెల్త్కు మంచిది.
మరి చెప్పొచ్చు కదా, చెప్పిన పిన్ని.
చెప్పింది బుడిపిని చెప్పింది.
దీంట్లో వేసేటప్పుడు చెప్పండి.
ఆ.
ఆహా,
ఏంటి నందిని?
కావాలంటే కొంచెం
ఇక్కడ కాపీ పేస్ట్, అది కాపీ పేస్ట్ కాపీ పేస్ట్.
వస్తున్నా.
కావాలంటే కొంచెం పూరి కూడా వేసుకోవచ్చు.
కారం చాలా ఉంది ఇది.
అయితే చాలు పిన్నిగా, కొంచెం వేసి చాలు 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 చాలు.
మొద్దు పిన్ని చాలు.
ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసినాం ఇంకా.
నాకు తెలిసి మస్తు కారం అయ్యతాది.
ఆ పిన్ని పచ్చిమిర్చి కారం
ఏం కాదులే, వాటర్ పోద్దాం.
చూడు, ఉప్పు చూడు, అట్లా పోతావు, ఉప్పు చూడు.
అయ్యి
దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నాకు తెలిసి కొంచెం కారం ఎక్కువ వేసింది అనుకుంటా మా దేవసేన.
ఏం కాదు, ఎయ్ కలుపు.
నీ చెయ్యే కనిపిస్తుంది అలా.
అది గ్రేవీ అయితే కలిసిపోతుంది, ఏం కాదు.
ఈరోజు మా పిన్ని చేసిన వంట తింటున్నాం అనమాట మేము.
ఇంకా తినలే, తినాలి.
తినాలి, టేస్ట్ చూడాలి ఎలా ఉంటుంది.
నువ్వు చేసేది కూడా మేము తినాలి ఇప్పుడు, తెలుసా?
చూడు, నేను పొటాటో చేస్తున్నా, మా పిన్ని టమాటో చేస్తుంది.
ఇది దాందా దీందా?
ఏది ఎక్కువ టేస్టీగా ఉంటుందో చూద్దాం.
వేసేదాన్ని నేను, నువ్వేమో కలుపుతావు.
ఆ పిన్ని నేనే కట్ చేసిన అన్నీ.
నువ్వు చేసేది అవుతావు అయితే నువ్వు వండినట్ట.
అవును మరి నేనే వేసిన దీంట్లో.
అదే నువ్వు వండినట్టు అయితే
అవును మరి నేను వేసిన పిన్ని అన్నీ.
సర్లే, ఈ రోజుకి ఈ రోజుకి బతకరాదు.
ఆ పిన్ని
పెట్టు, మూత పెట్టేసి.
ఇక మళ్ళీ రాను నేను దీనికి, వీడికి అయిపోయింది కర్రీ.
మూత పెట్టు.
టమాటా కర్రీ అయితే ఇంకా అయిపోయినట్టే.
కొంచెం వాటర్ లేవా? అంతేనా?
వాటర్. ఇదైతే ఆలు కర్రీ. ఇది కొంచెం ఉడకాలి, అందుకని కాసేపు ఇలాగే ఉంచుదాం. రైట్, ధనియాల పొడి.
టేస్ట్ కోసం.
ఇప్పుడైతే ఇది ఆలు కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని మనం పూరీలో లేదంటే చపాతీలోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది, కర్రీలో కూడా బాగుంటుంది.
ఇగో వరా.
మేము చేసింది అయితే రైస్లోకే.
ఓకే, మేమైతే ఈరోజు రెండు కర్రీలు చేసాము. నేను టమాటా కర్రీ, ఆలు కర్రీ చేసింది అనుకుంటుంది కానీ చేపించిన.
అబ్బా, అంటే చెప్పింది కానీ నేనే చేసిన, చెప్పింది మాత్రం తిని.
కట్ చేసింది అయితే కానీ ఈ కర్రీస్ ఎట్లుంటాయో మాకైతే తెలియదు, చేయనైతే చేసిన అంతే. ఈ రోజుకైతే ఇదే వీడియో. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
Bye.
ఎవరు వండిర్రు కూర? బాగుంది. ఇప్పుడు ఎవరు వండిర్రు కూర?
బుడిపినండి.
రెండు కూరలా? అరిస్తే కలిపింది మధ్య మధ్యలో నేను చెప్తుంటే. బాగుంది, టేస్ట్ బాగుంది. కాకపోతే ఆలుగడ్డ కొద్దిగా ఉప్పు పడుతుంది.
అంటే ఉప్పు తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ మళ్ళీ ఎక్కువైతే కష్టం కదా, అందుకని తక్కువ వేసిన.
ఉప్పు వేస్తే సరిపోతుంది, బాగానే ఉంది.
అయితే ఇప్పుడు టమాటో కర్రీ వేసుకున్నాం, నా ఫేవరెట్ కర్రీ అనమాట. చాలా బాగుంది.
ఇప్పుడు చెప్పు నిజంగా, ఇప్పుడు నిజం చెప్పు, వీడియో లేకుండా.
నిజంగా బాగుంది, నిజంగా బాగుంది.
గ్రేట్ పిన్ని.
నువ్వు తిను, నువ్వు తిన్నాక చెప్తాను. టేస్ట్ అయితే బాగానే ఉంది, పర్లేదు. కాకపోతే ఏగో ఈ టమాటాలు జర తొక్క తొక్కలాగా ఉన్నాయి,
అవి గట్టిగా ఉన్నాయి, కాయలు ఉన్నాయి, పండుగ లేవు.
కాయలు కోసినట్టు కదా, కొంచెము ఇవి
ఆమెనే కట్ చేసింది, తీసింది కానీ కొంచెమే కట్ చేసింది.
టేస్ట్ అయితే బాగానే ఉంది, పర్లేదు.
I, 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 I begin to. I, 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 I begin to.
It's so special.